మీకు ఒక విచిత్రమైన వాక్యం చూపిస్తాను, చూడండి. తెస్సలోనికయులకు రాసినటువంటి రెండు పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని ఒక్కసారి చూడండి, లేకపోతే సరిపోతుంది.
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతియందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
అది చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ వేళ మమ్మల్ని అందరినీ శుక్రవారం వేళ ఇక్కడ సమకూర్చి మాతో మాట్లాడనించారు, స్తోత్రం. నీ దాసుడు బలహీనుడు అల్పుడు అయోగ్యుడు ప్రభు, నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు. నోటి మాటలను, నడతను, క్రియలను, తలంపులను, ఆలోచనను యావత్తును కూడా నీవు నీ కృపతో కడుగు ప్రభువా, నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు. తెలిసి తెలియని దోషములు ఏమైనా ఉంటే దిద్దుబాటు చేయి తండ్రి. నేర్చుకునటానికి సిద్ధ మనసు కలిగి ఉన్నా నీ బిడ్డలు కూడా అట్టివారై ఉన్నారు, వారితో సహానైనా మీరు దర్శించి వారిని కూడా దీవించండి. దేవా, నీవు నీ వాక్కును వెదజల్లుచుండగా అడ్డగింప చూసే దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం. సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాం. ధారాళముగా నీ వాక్కును పంపండి, నీ వాక్యమును పంపండి. మేము నేర్చుకుంటాం, జ్ఞానమును గ్రహించుకుంటాం. మాకు కృపనీయండి దేవా, శక్తినియండి. యేసునామములో ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మనం చదవబడిన ఈ వాక్య భాగం పాపం చాలా శ్రద్ధతో వచ్చారు. నిన్న వచ్చారు, ఈరోజు వచ్చారు, రేపు దాటిందంటే ఆదివారం వస్తారు. మీ ఆసక్తిని బట్టి, మీ భక్తిని బట్టి, దేవుని యెడల మీకున్న ప్రేమను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ ఆసక్తిని బట్టి నేను కూడా ప్రోత్సహించబడ్డాను. నిన్న పోయాంగా ఇవాళ ఏం పోదామని అనుకోలే మీరు, ఈరోజు కూడా వెళదాం అనుకున్నారు, వచ్చారు. కాబట్టి దూరాల నుంచి వచ్చారు, ప్రయాసతో వచ్చారు కనుక చెప్పే నాలుగు మాటలు జాగ్రత్తగా వినండి, హృదయంలో భద్రం చేసుకోండి. దేవుడు అబద్ధమును నమ్మించడానికి మోసం చేసే శక్తిని పంపటం అనేది ఒక విచిత్రమైన వచనంగా నాకు అనిపించింది. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు అన్నది వాక్యం.
సత్యమును నమ్మునట్లు శక్తిని పంపాలి కానీ అబద్ధాన్ని నమ్మునట్లు మోసము చేసే శక్తిని పంపటం ఏమిటి? నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ వచనం చదివినప్పుడు. గతంలో చెప్పాను దీని గురించి, మళ్ళొక్కసారి మీ ముందుకు తీసుకొస్తాను. ప్రపంచంలో సత్యబోధ ఉంది, దుర్బోధ ఉంది. ప్రపంచంలో ప్రకటింపబడినటువంటి మతాలలో, అన్ని మతాలలో సత్యము ఉంది, అబద్ధం కూడా ఉంది. సమాజంలోని వ్యక్తుల్లో కూడా నీతిని బోధించే వాళ్ళల్లో సత్య సంబంధులు ఉన్నారు, అబద్ధ సంబంధులు ఉన్నారు. నా ప్రశ్న ఏమిటంటే, ఈ దుర్బోధన ఎందుకు రానియాలి? ఈ అబద్ధ బోధ చేసే వాళ్ళని ఎందుకు రానివ్వాలి? దేవుడు వాళ్ళని మొత్తొచ్చు కదా, వాళ్ళని అణిచేయొచ్చు కదా, వాళ్ళ స్వరాలను ఆపేయొచ్చు కదా. పుట్టగొడుగుల్లాగా అనేక స్వరాలు వస్తానే ఉన్నాయి. వేరే మతాలకు చెందినటువంటి వాళ్ళు యేసు ప్రభుని రకరకాలుగా దూషించి, ద్వేషించి, బైబిల్ని తిట్టి, మరియమ్మని తిట్టి, ఏసయ్యని తిట్టి, సేవకుల్ని తిట్టి, సేవకుల కుటుంబాలను తిట్టి వాళ్ళు విష ప్రచారాలన్నీ వాళ్ళు చేస్తున్నారు. మన మతం గొప్పది, మన సనాతన ధర్మం గొప్పదని కొంతమంది వచ్చేసేయండి, ఇందులోకి వచ్చేసేయండి, అందులోకి వెళ్ళకండి వెళ్ళకండి అని పాపం వాళ్ళు కూడా పాపం ఇళ్ళమ్మిడి తిరిగి నానా బాధలు పడుతున్నారు. వాళ్ళని ఎట్లనన్నా కానీ వేరే విశ్వాసంలో ఉన్న వాళ్ళని మళ్ళా ఈ మనువాదంలోకి తీసుకొని రావడానికి వాళ్ళు కక్కాల్సిన విషమంతా కక్కుతున్నారు. ఇలాంటి వ్యక్తులని దేవుడు ఎందుకు ఉండనిచ్చాడు? సరే, వాళ్ళు తీసే వాళ్ళు క్రైస్తవేత్తరులు, వాళ్ళకి దేవుడు అంటే తెలియదు. కానీ క్రైస్తవ్యంలో కూడా యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళలో కూడా ఇలాంటిది కనపడుతుంది. కొంతమంది సంఘానికి వెలపటుండి క్రైస్తవేతరులుగా ఉండి, క్రైస్తవులు కానివారుగా ఉండి, క్రైస్తవులు అయిన వాళ్ళని ఎట్లనన్నా వెనక్కి తిప్పడానికి వాళ్ళు వెలపటుండి పోరాడుతున్నారు. కానీ కొంతమంది మేము క్రైస్తవులమే, మేము కూడా దేవుని సంబంధులమే, మేము కూడా దేవుని బిడ్డలమే అని చెప్పుకుంటూ క్రైస్తవ్యంలోకి జొరబడి చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. చాలామందిని అబద్ధ బోధలోనికి తిప్పేయటానికి వాళ్ళు శత విధాలా పోరాడుతున్నారు. వాళ్ళ అబద్ధాన్ని నిజం చేసి అనేక మందిని గాడి తప్పించడానికి, దారి మళ్లించడానికి. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? ఇలాంటి దాన్ని ఎందుకు ఉండనిచ్చాడు దేవుడు అనేది ఒక ప్రశ్న. ఇది ఎక్కడికి తీసుకెళ్ళింది ఈ ప్రశ్న అంటే, ఏదైనా తోటలో ఆదాము హవ్వల్ని చేశాడు, బాగానే ఉంది. అసలు అందులోకి ఆ సర్పాన్ని ఎందుకు రానిచ్చాడు? సరే, సర్పం మామూలుగా ఉంటే ఉంది, అందులో సైతాన్ని ఎందుకు దూరినిచ్చాడు?
సర్పపు బోధ హవ్వ చెవిన పడేటట్టు ఎందుకు చేశాడు? దేవుడికి తెలియకుండా జరిగిందా? దేవుడి అనుమతి లేకుండా జరిగిందా? దేవుడు అవకాశం ఇవ్వకుండానే సాతాను సర్పములో ఉండి హవ్వను శోధించాడా? కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ప్రభువుకి అందరూ స్తోత్రం చెప్పండి. కాసేపు మీ సెల్ ఫోన్లో లైన్లో పెట్టుకోండి, సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే కొద్దిగా సైలెంట్ మోడ్లో పెట్టుకోండి, లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. ముందే చెప్తున్నా, సీరియస్ మ్యాటర్, మనం కొంచెం లోతుగా ఆలోచన చేద్దాం ఈరోజు. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలియకుండా హవ్వ సర్పబోధలు విన్నదా? అసలు సర్పబోధలు హవ్వ చెవికి వచ్చేటట్టు ఎందుకు చేశాడు? దేవుడు తలుచుకుంటే ఆ పామును రానియకుండా చేయడా? ఒకవేళ ఉన్న పాము దాని నోరు లేకుండా చేయడు. ఇప్పుడు జంతువులకి నోరుందా? మరి ఇప్పుడు సర్పానికి పాములు చాలా కనపడుతున్నాయి మనకి. ఇప్పుడు అక్కడ సామాన్లు తీస్తున్నారు, ఒకటో రెండో తగులుతాయి పాములు నాకు తెలిసి. నోరుంటుందా? కానీ ఆనాడు సర్పం బోధించింది హవ్వకి. దేవుడు తలుచుకుంటే నోరు బ్రేక్ చేయడా? మరి ఎందుకని దానికి నోరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు? ఆ సర్పపు బోధ హవ్వ చెవిని పడేటట్టు చేశాడు. సర్ప బోధలో గొప్ప విషయం ఏంటంటే, ప్రధానమైన అంశం ఏంటంటే, దేవుని ప్రేమని, దేవుని నీతిని, దేవుని నమ్మకత్వాన్ని అండ్ దేవుని శక్తిని మనం అనుమానించేటట్టు చేస్తుంది అది. సర్ప బోధలో స్పష్టంగా మనం గుర్తించవచ్చు. అందులో విషయం ఎలా ఉంటుందంటే, ఆ బోధలో దేవుని ప్రేమని మరియు దేవుని నమ్మకత్వాన్ని మరియు దేవుని నిజాయితీని, దేవుని శక్తిని కూడా శంకించేటట్టు మనల్ని ప్రేరేపించింది. ఇది సర్పపు బోధలో ప్రధాన లక్షణం. అసలు ఇదంతా ఎందుకు రానిచ్చాడు? ఈరోజు ఇన్ని ఇన్ని రకాల గొంతుకలు లేచి క్రైస్తవేతరులు కొంతమంది, క్రైస్తవుల్లో మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వాళ్ళలో కొంతమంది దుర్బోధకుల్ని దేవుడు ఎందుకు ఉండనిచ్చాడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెబుతున్నాడు, ఒక్కొక్కడు ఫుల్ తేడా చెబుతున్నాడు. అసలు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఉంచాడు సంఘంలో దేవుడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? అలాంటి డౌట్లు మాకు రావంటారా? ఒకవేళ వస్తే అన్న నాకు వచ్చింది అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరే, ఇప్పుడు ఈ బోధల సంగతి పక్కన పెడితే అసలు ఏదెను తోటలో పామును ఎందుకు రానిచ్చాడు? అసలు అది రానీయకుండా ఉంటే పోయాను కదా.
సరే, పాము ఉంటే ఉంది, పాములోకి సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? అలా చేయకపోయి ఉంటే గొడవ ఉండేది కాదు కదా, పాపం వచ్చేది కాదు కదా అనే డౌట్ అదైనా మీకు వచ్చి ఉండాలి కనీసం. అది వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీరు చేతులు ఎత్తాలి, నాకు క్లారిటీ రావాలి, అప్పుడే నేను ఈ మ్యాటర్ చెప్తా. వచ్చిందా మీకు డౌటు? రైట్. చదువుకున్న వాళ్ళందరికీ, కాస్త బైబిల్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి, దేవుని వాక్యం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళందరికీ డౌట్లు వస్తాయి. పాపం చదువు లేని వాళ్ళకి వాక్యం తెలియదు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి అసలు వాక్యం తెలిస్తే డౌట్లు వస్తాయి, వాక్యం తెలియదు కాబట్టి డౌట్లు లేవు. కానీ చదువుకున్న వాళ్ళు, కాస్త కూస్త వాక్య జ్ఞానం ఎరిగిన వాళ్ళు, ఇలా ఎందుకు చేయాలి దేవుడు, ఇలా ఎందుకు చేయాలని అప్పుడప్పుడు డౌట్ కొడతా ఉంటుంది కొన్ని విషయాల్లో. దానికి తిరుగులేని సమాధానం ఇక్కడ దేవుడే తన గ్రంథంలో రాయించాడు. తెసలోనిక పత్రిక 2 పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్ష పొందాలట, పనిష్మెంట్ పొందాలట. వాళ్ళు శిక్షావిధికి గురి కావాలంటే ఏది? సత్యాన్ని ప్రేమించనోళ్ళు, సత్య విషయంలో రోషం లేనోళ్ళు. షాలేమరాజాన్ని ఎందుకు ఎప్పుడు సత్యం కావాలి మనకి, సత్యమే తెలియాలి, సత్యంలోనే ఉండాలి, సత్యబోధలో ఉండాలి, సత్యానికి భిన్నమైన బోధల్లోకి వెళ్ళకూడదని సత్యమో సత్యం సత్యమో సత్యం అని కొట్టుకుంటాడు. ఈడి సత్యం సల్లంగుండా అని కొంతమంది అనుకుంటారు. స్తోత్రం. ఎందుకు సత్యమో సత్యమని కొట్టుకునేది? ఎందుకంటే ఇంత డేంజర్ ఉంది కాబట్టి. ఏంటి ప్రమాదం అంటే, దేవుడు మానవ జాతిని నిర్మించినప్పుడు సత్యమును ప్రేమిస్తారా, దుర్నీతి యందు అభిలాష చూపుతారా?